Hare
Rama Rama Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. అందరూ చెప్పండి హరే కృష్ణ. అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ దయచేసి చేతులు పైకెత్తండి, అందరూ కూడా బిగ్గరగా అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare. మరి ఈరోజు ఈ వినాయక చవితి వేడుకలలో భాగంగా మరి ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నామ సంకీర్తనం కార్యక్రమం మనం చేస్తున్నాం. సంకీర్తనము అంటే సమ్యక్ కీర్తనము అని చెప్పి అంటారు. సమ్యక్ అంటే అందరూ కలిసి అని అర్థం. అలాగే సమ్యక్ అంటే సంపూర్ణమైన అని కూడా అర్థం ఉంది. కాబట్టి కీర్తన అంటే భగవంతుణ్ణి కీర్తించడం. మరి ఈ భగవంతుణ్ణి కీర్తించడం అంటే ఈ సంకీర్తనం ఏదైతే ఉందో ఇదే ప్రస్తుతం మనం ఉన్నటువంటి కలియుగంలో అత్యున్నతమైనటువంటి సంపూర్ణ ఫలితాన్ని ఇచ్చేటువంటి విధానంగా శాస్త్రాలు చెప్తున్నారు. మరి దీని గురించి మనం మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ముందుగా కొద్దిసేపు మనం అందరం కలిసి నామ సంకీర్తనం చేద్దాం. అందరూ కూడా సులభంగా అనుసరించగలిగే విధంగా నేను పాడతాను. మీరు కూడా అది విని మీరు కూడా పాడండి. నేను పాడేటప్పుడు వినండి. దీన్ని శ్రవణం కీర్తనం అని చెప్పి అంటారు. శ్రవణం కీర్తనం విష్ణోహో స్మరణం, ఇవన్నీ కూడా శాస్త్రాలు మనకి 9 విధానాలు చెప్తున్నాయి భగవంతుణ్ణి సంతృప్తిపరచడానికి. మరి అందులో అత్యంత ముఖ్యమైనటువంటివి ఏమిటంటే శ్రవణం కీర్తనం అన్నమాట. శ్రవణం అంటే వినడం, కీర్తనం అంటే పాడడం. కాబట్టి మీరు అందరూ శ్రవణం చేయండి నేను కీర్తనం చేస్తున్నప్పుడు. మరి మీరు కీర్తనం చేస్తున్నప్పుడు నేను వింటాను. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ పాడండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే. అందరూ పాడాలండి.
కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ
హరే రామ
రామ రామ హరే
Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare.